హాయ్ అండి, మళ్ళీ వచ్చినాం మీ ముందుకు. ఈరోజు ఏంటంటే గుడ్లు తీసుకొచ్చింది, గుడ్లు ఉడకబెట్టే గుడ్లు. చాలా రోజులు అయితే తిన్న గుడ్లు తినక, అందుకే తినాలనిపిస్తుంది కాబట్టి అట్లా పెట్టుకున్నాం. కూడా కాంపిటీషన్ ఛాలెంజ్ పెట్టుకున్నాం. ఇది మొత్తం పదకొండు గుడ్లు ఉన్నాయి. చేరా ఒక ఐదు గుడ్ల ఐదు గుడ్లు వేసుకుంటాం. కట్ చేసి కారం పొడి చల్లుకొని స్టార్ట్. ఓకే, ఇప్పటిదాకా కాల్ వచ్చింది, మధ్యలో ఫోన్ వచ్చింది, డిస్టర్బెన్స్ అంటే అందుకే ఫ్లైట్ మోడ్లో పెట్టా.
ఇంకోటి మొన్న అయితే ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ ఫుడ్ పెట్టుకోరక్క అంటే క్వాంటిటీ అని
కొంచెం క్వాంటిటీ ఎక్కువ పెట్టుకోవాలి. అంటే ఇప్పుడైతే ఇది పెట్టుకుంటున్నాము, నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేస్తాం.
మరీ ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ వామిటింగ్స్ ఇట్లా అయితే అని చెప్పి నేను అంత కొంచెం పెట్టుకుంటాం మీడియం.
క్వాంటిటీ అంటే మొన్న ఏంటి అవి ఇడ్లీలు పెట్టుకున్నాం కదా, తక్కువనే అవి, అవి కొన్ని పెట్టుకున్నాం.
ఇడ్లీ ఇడ్లీ ఐదు పెట్టు ఐదు.
కానీ ఇప్పుడు కూడా నెక్స్ట్ టైం చేస్తాం, నెక్స్ట్ టైం చేస్తాం.
ఈసారి కొంచెం ప్రయత్నిస్తాం. ఈసారి ఐదు గుడ్లు ఏం తక్కువనా?
ఈ ఐదు గుడ్లు అంటే గుడ్లు నీకు దిగాయి కానీ నాకు దిగుతాయి.
ఒకటిసారి తినాలంటే కష్టం. పట్టుకొని ఒకటే వేసుకుంటాడు.
డాడీ గెలి డాడీ గెలిచింది అనుకో మమ్మీ, డాడీకి వంద రూపాయలు
ఇప్పుడు ఇవ్వాలి నాకు నీ మొన్నటి
చూడు.
మొన్నటి వంద రూపాయలు గుడ్లు. నూనెలో కొంచెం గోలిచ్చింది, ఎందుకంటే కౌసు కౌసు వాసన ఉంటుంది అని చెప్పి కట్ చేసి కారం పొడి చల్లుతా. ఇప్పుడు మొత్తం పదేస్తాను, ఇలానే ఐదు ఐదు వేయాలి.
ఐదు ఐదు వేస్తా.
ఐదు కారం ఉన్నాయి ఇయ్యకు, డాడీ గెలవడు మళ్ళా.
ఒకటి తీసి అన్నీ వేసిందా, అన్నీ మరి పదకొండు ఉన్నాయి కదా.
రాగు వేస్తా.
అన్నాక అన్నాక
కట్ చేసి
గుడ్డు పొట్టు ఫైవ్ Eggs five ఐదు ఐదు కట్ చేస్తా ఫస్ట్.
cut చేసినాక చూద్దాం. కట్ చేసి
డాడీ డాడీ
డాడీ ఎప్పుడు డాడే మా శ్రద్ధ, ఎప్పుడు డాడే
రెండు రెండు ముక్కలు చేస్తా. వర్రాకు రా జరా జరసేపు ఉన్నది. సరే, ఇప్పుడు నన్నే అంటది మమ్మీ నన్ను ఇప్పుడు.
ఆడపు.
అమ్మా
సరే
డాడీనే అంటాను, డాడీ
ఇంకో ముక్క చేయన్నా అవసరం లేదా?
పెట్టేసి అది పెట్టేసి
పది ఐదు ముక్కలు, ఐదు ఐదు పది. కొంచెం కారం పొడి చల్లుకుంటా పెట్టు.
కారం చల్లుకోలేకపోతే అబ్బో తినలేం.
అసలు నిజానికి ఆకలి అవుతుంది అప్పటి నుంచి, పదకొండు అవుతుంది, పొద్దున్న నుంచి ఏం తినలేదు, టిఫిన్ గిఫిన్ ఏం లేదు, ఇదే ఇవే తినుడు స్టార్టింగ్. ఆకలితో ఉంటే సరదాగా తినవచ్చు.
అయినా నాకు భయం అవుతుంది ఇలా నువ్వే
వాటర్ బాటిల్ కూడా తెచ్చిన, నీళ్ళు చల్లటి నీళ్ళు అంటే బట్ట చుట్టినవి ఉన్నాయి, అవి తీసుకొచ్చి పెట్టా. ఇప్పటిదాకా బయట ఉండే, ఎందుకంటే గాలికి చల్లబడుతుంది.
పట్టుకో. కారపొడి అబ్బో మీద పడుతుంది,
డాడీ మళ్ళా కారం అయింది అనుకో,
కారం
కారపొడి గాలికి మన మీద పడుతుంది. మరి ఫ్యాన్ అటు పెట్టినాక అట్లా లాగు సార్ దశ దాగురా
నీళ్ళ బాటిల్ ఆడబెట్టు.
నేను కళ్ళు
చల్లుకో.
చెంచా తెచ్చావా?
చేసి చేతనే వేస్తుంది
అయ్యో, నేను కూడా వేస్తుంది, నేను వేసుకుంటుంది, ఎట్లయినా తినేది కదా.
చాలా కొంచెం కొంచెం
డాడీ ఒక చాలా కారం వచ్చింది.
నాకైతే భయం అవుతుంది. నేను ఎక్కువ అంటే రెండు అయితే మ్యాక్సిమం తినగలుగుతా కానీ ఐదు కాబట్టి ట్రై చేస్తా.
తినాలి.
ఇలా మొన్నటిసారి బాగానే గెలిచిండు.
మమ్మీ తిరిగి అవుతుంది.
కలుపుతున్నావా? కారం ఇప్పుడు బాగా కారం ఉంటుంది, ఇది విపరీతం కారం ఉంటుంది.
సుర్రం అంటే
సుర్రం సుర్రం చాలా.
నీ ఇష్టం, ఇంట్లో కొంచెం పోసుకుంటా.
డాడీకి మళ్ళా కష్టమవుతుంది.
ఓకేనా?
చాలు, అటు పెట్టుకుని తింటా.
ఇంకా ఇంతే ఇక.
ఇటు ఇట్లా పెడితే కనబడదు.
ఇది పది పది ఎగ్ పీసులు, లెగ్ పీసులు కదా, ఎగ్ పీసులు.
ఇంకోటి మన బాగా గెలిచింది కదా ఛాలెంజ్లా,
దానికి వంద రూపాయలు రావాలి, వంద రూపాయలు వచ్చింది. ఓకే,
ఇలా నేనే గెలుద్దాం అనుకుంటున్నాను, చూడాలి మరి.
మొన్న రెండు వందలు ఇచ్చిన కదా.
Daddy
ఎప్పుడు వన్ టూ త్రీ అన్నారు.
ఆగు,
daddy one two three start.
దులుపు దులుపు కాలు ఎక్కువేసుకుంటే కోడి గొంతులో పోయినట్టు అది దులిపి ఆగు ఒక నిమిషం. పొడి
గొంతులో పోయింది.
కారం ఎక్కువైంది.
ఇక అది ఒకటిసారి వేసుకున్నాను. ఇట్లా ఎక్కువ తగ్గిందంటే పొడి ఎక్కువ వస్తుంది బాబా, ఎగ్దమ్ గొంతులో పోతుంది. సుర్రమదా ఇది.
ఒక్కటి తిన్నావా?
ఇది దులిపేసి ఇది ముద్దలు ముద్దలు వస్తుంది, చేతను వస్తున్నాను. బాగా కారం ఉంది మరి, అందుకే అంటే గొంతులో పొడి వేసే గొంతు మండుతుంది.
అవును. ఇప్పుడు తొమ్మిది. ఒక్క నిమిషం. అబ్బా అమ్మ, వాటర్ వచ్చినాయి కళ్ళకించి.
ఇది వేసేస్తే మస్తు కారం ఉంది ఇది మరి.
కొన్ని వాటర్ తాగాలి. తాగు. తొమ్మిది, మళ్ళీ వన్ టూ త్రీ అనాలి. ఆగినావు కదా ఇప్పటిదాకా.
ఆయన మరి గొంతులో మండబట్టి నాదినే తింటారు, బాగుండదు అట్లా.
One
పోలే.
ఆవరా
అనరా.
one two three start. Daddy మూడు ఎగ్గులు అయిపోయినాయి.
అట్లా చెప్పదు.
నాకు జాగ్రత్త మళ్ళీ జాగ్రత్త.
నాలుగు మొత్తం మంచి
ఉమ్.
అది అది ఉంది ప్లేట్లో.
నాదే
అది
నేనే
ప్లేట్ అయితే ఆ ప్లేట్లో కూడా తినాలి.
నేను నా వెళ్ళి తిన్నా, నువ్వు నమ్మకుండా తిన్నా. వాటర్ తాగింది అయిపోతా
నామిలి తిన్నా నామిలి తిన్నామా నామిలక తిన్నామా అని ముఖ్యం కదా. ఎక్కిలు మొత్తం ఒడిచిపోయిందా లేదా అని ముఖ్యం, అంతేనా కదా? చాలా ఏంటంటే ప్లేట్లు ఉండొద్దు అంతే.
ఆ ప్లేట్ ఎంత ఉంది ఇప్పుడు?
అదిరా
వైటే.
అది
ఓకే,
అది ఎల్లో అది కూడా
ఫస్టే ఆవేశపడ్డట్టున్నా నేను, కానీ అందుకే దగ్గులేసింది.
కాబట్టి ఫస్ట్.
అది ఎగ్దమ్ వేస్తారు గొంతులకు పోయింది.
కానీ ఓకే, మనం ఏమో అనుకుంటాం కానీ ఎగ్గులు తినేటప్పుడు ఏంటంటే ఎల్లో అనేది మొత్తం ఇట్లా జారది, ఎక్కువ అతుక్కపోతుంది కదా, తొందర జారది.
జాగ్రత్తలే.
ఎల్లో తీసేస్తే వైట్ అట్లే మింగినా మింగొచ్చు, కానీ ఇది పని చేయదు.
అయ్యి నేను నమ్మలి మొన్న నేను నమ్ములుకుంటా మూడు నమిలి నిజంగా ఇవ్వాలి.
నమ్మలే తినాలి ఏది తిన్నా కానీ, ఛాలెంజ్ అయినా ఏదైనా కొంచెం సింపుల్గా స్టార్ట్ చేసాం అన్నట్టు. కానీ ఇవైతే అబ్బో ఎక్కువనే మనం అనుకుంటాం, కానీ మళ్ళీ ఎండాకాలం వేడి, ఇప్పుడు మళ్ళీ ఎల్లో కూడా తింటున్నాం అంటే డైరెక్ట్.
ఐదు ఎల్లోలు తిన్నాం.
అసలు వాస్తవానికి ఎల్లో తీసేద్దాం అనుకున్నాము, కానీ క్వాంటిటీ తక్కువ అయిపోతుంది.
తీసేద్దామన్నారు బావా.
ఎట్లయినా తింటే అది తినొచ్చు అని చెప్పి తిన్నాం. ఐదు గుడ్లే కదా ఎల్లో.
తినేటప్పుడు అబ్బో
అసలు బాగానే తిను మ్యాక్సిమం, కానీ నేను చెప్తాను నాకంటే అది ఈ స్పీడ్ తిని కానీ ఫస్ట్ అది వేసుకోవడం వల్ల ఏంటంటే గొంతులు అంటే మొత్తం పోలే పూర్తిగా ఘాట్ అనేది ఎగ్దమ్ వేసుకుంటే మొత్తం అది ఏంటిది కారపడానికి గొంతులో తగిలింది, గుడ్డు తగలలేదు, ఇది తగ్గుతుంది. లేకపోతే బాగానే గెలుసు ఖచ్చితంగా, ఎందుకంటే స్పీడ్ స్పీడ్ తింటాడు బాగానే. ఈరోజు బాగానే గెలుస్తాడు అనుకున్నా కానీ నా లక్ ఫస్ట్ అట్లా వేసుకోవడం వల్ల నా లక్ అన్నమాట.
లక్కీ డే ఈరోజు.
అట్లా
ఆగమాగం తింటే కూడా కడుపు టైట్ అవుతుంది. అంటే ఇప్పుడు స్పీడ్ స్పీడ్ తింటాం కదా, ఎంత తిన్నా కొంచెం తిన్నా ఎంత తిన్నా తినేదాకా తింటాము, తిన్న తర్వాత కడుపు టైట్ అనిపిస్తుంది. ఈ ఛాలెంజ్ చేసినప్పుడు అదే ఎఫెక్ట్ అవుతుంది ఒక్కొక్కసారి.
అయితే అవును నిజంగా చెప్తున్నా.
అందుకే నైట్ టైంలో నైట్ పెట్టుకుందాం అనుకున్నాం కానీ నైట్ టైంలో అయితే మళ్ళీ తిని పండుకున్న పండుకుంటే అప్పుడు కడుపు టైట్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది అని చెప్పి పొద్దు టైంలో పెట్టుకుంటున్నాం మేము అన్ని
ఓళ్ళు మెల్ల తింటారా ఇల్లది?
అట్లా
అని చెప్పి
అట్లా
ఇల్లు తీసుకోరా.
ఈ జరిగి టైట్ అంటే రైస్ తీసుకో కూడా జర కడుపు టైట్ అనిపిస్తుంది కదా నీకు?
అనిపిస్తుంది.
నాకు అంత మేము అనిపిస్తుంది నీకు?
ఏ కొంచెం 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 ఉన్న తేడా, అన్నం తింటే స్లోగా తింటే ఇట్లుండదు, స్పీడ్గా తింటే కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది.
మా మరి అన్నం అంతా అయితే
కాకపోతే అది కొంచెం సేపు అయిన తర్వాత సెట్ అవుతుంది.
అంటే స్పీడ్ తింటుంటుంది కానీ ఈ రోజు క్వాంటిటీ తక్కువ కాబట్టి లేదంటున్నా నేను. స్పీడ్ తింటే అబౌట్ టైట్ అయితే గింత అన్నం తింటే మనము నా మామూలు తిన్నప్పుడు మంచి ఎక్కువ రైస్ తిని తినగలుగుతాము. పోటీ పెట్టుకుంటే మాత్రం అంత రైస్ తినలేము మేమైతే, నాకైతే అనిపిస్తుంది. స్పీడ్ స్పీడ్ తింటే మా కప్పు మేము కప్పు పెట్టుకుంటాం కదా, అదే టైట్ అయిపోతుంది మాకు. ఇక మళ్ళీ అది తింటలేము. ఉత్తప్పు అయితే దా కప్పు అంటారు, రెండు కప్పులు కూడా తినగలుగుతాం మెల్ల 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 గడికింద గడికింత వేసుకొని. ఇప్పుడు తినలేకపోతున్నాము, మళ్ళీ ఆగమం అవుతుంది.
కానీ నేను కూడా ఈ ఛాలెంజ్లు కొన్ని వీడియోలు చూసినప్పుడు అనుకున్నా కొందరి ఈజీగానే తినుడే ఉందిరా మంచిగా తినొచ్చు నీ గదిలో అని అనే ఫీలింగ్ ఉంటాము చూసినప్పుడు, కానీ అవి తినేటప్పుడు తెలుస్తుంది. ఓకే ఇది అట్లా అనుకునేటప్పుడు తినేటప్పుడు చూసి అట్లా అనుకున్నాను.
అట్లా అనుకున్నాను,
కొందరు పోటీలు పెడతారు కదా కూడా కొన్ని ప్లేస్లలో కూడా కొన్ని కాంపిటీషన్లు అట్లా చేస్తారు, కానీ మనం ఈజీగా అనుకుంటాను నేను, కానీ అది ఈజీ కాదు అనుకున్నాను.
అనుకున్నట్టు మామూలు కాదు ఏదైనా. ఏమంటావు?
చూస్తే అనిపిస్తుంది కానీ చేస్తేనే తెలుస్తుంది, సింపుల్గా అనిపిస్తుంది కానీ కాదు ఏదైనా.
ఇంకా
ఓకే అయితే ఈరోజు ఊరికి పోయేది ఉంది మళ్ళీ, ఇక ఎండకు పడిపోవాలి, ఇక ఎంత పదకొండు అవుతుంది చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, పోపోం శ్రద్ధ ఇంటికి నుంచి పోతాం మేము. శ్రద్ధను
అమ్మా
ఆడ ఆమె కూడా మేస్తుంది మమ్మల్ని, మీరు మేము తింటుంటే వాడ పక్క పోటు తింటా ఉంది.
మమ్మీ
తిను తిను సరే సరే ఎగ్ ఒకటే ఉన్నది
ఈ ట్రక్ ఎవరు ఒకసారా
నాకు ఒకటే
ఆగిరేస్తుంది.
ఆమ్లెట్ వేసి మన మా అబ్బో.
కానీ నిన్న హామీ తెచ్చిన.
ఓకే అండి బాయ్.
ఓకే బాయ్.
ఇది వీడియో వంద రూపాయలు ఇప్పుడు వచ్చిన వంద మళ్ళీ చేయాలి, అది రేపే.
ఇచ్చా సరే, నెక్స్ట్ ఏం ఛాలెంజ్ వస్తామో తెలియదు. ఈసారి అయితే ఎగ్స్ ఎగ్స్.
ఓకే అండి, నెక్స్ట్ టైం ఎక్కువ క్వాంటిటీతో ట్రై చేస్తాను.